Hi అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to Manasvini Reddy vlogs.
ఇప్పుడు పన్నీర్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాగ పన్నీర్ని ఇంట్లో తయారు చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్.
నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకొని మరగపెడుతున్నాను.
పాలని విరగ్గొట్టి పన్నీరుగా తయారు చేయడానికి ముందుగా నేను వైట్ వెనిగర్ని తీసుకున్నాను. మీ దగ్గర వెనిగర్ లేకపోతే లెమన్ జ్యూస్ని కూడా యూజ్ చేసుకోవచ్చు.
నేను ఇక్కడ వెనిగర్ని యూజ్ చేశాను.
నేను ఒక cup vinegar, two cups water తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ అండ్ వెనిగర్ని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాను. మీకు వీడియో మొత్తం క్లారిటీగా అర్థం అవ్వాలంటే స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూసేయండి. పైన వీడియో చూపించిన విధంగా పాలు అనేవి ఇలా మరుగుతూ ఉండాలి. ఇలాగ పాలు మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ మీదే ఉంచి వెనిగర్ అండ్ వాటర్ మిక్స్ని కలపకూడదు. అలాగ చేస్తే పన్నీర్ అనేది హార్డ్గా వస్తుంది. పాలు స్టవ్ మీద నుంచి తీసేసిన తర్వాత వెనిగర్ వాటర్ మిక్స్ని ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం అలాగ పోస్తూ మిల్క్ని ఇలా స్పూన్తో తిప్పుతూ ఉండాలి. కొంతసేపటి తర్వాత పాలు విరగటం స్టార్ట్ అవుతుంది. పైన వీడియోలో చూసిన విధంగా వాటర్ అండ్ పన్నీరు ఇలాగ సపరేట్ అవుతాయి.
ఇలాగ సపరేట్ అయిన తర్వాత చూస్తూ ఉంటే జున్ను పాలు గుర్తొస్తున్నాయి.
ఇలా పూర్తిగా వాటర్ పన్నీర్ సపరేట్ అయ్యాక పన్నీర్ కోసం నేను వడపోసుకున్నాను. పన్నీర్ని సపరేట్ చేసుకున్నాక ఒక క్లాత్లో వేసుకొని స్క్వేర్ షేప్లో పన్నీరు వచ్చేలాగా క్లాత్ని ఫోల్డ్ చేస్తూ జెంటిల్గా ప్రెస్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే ఎక్సెస్ వాటర్ పోవటానికి. ఇంకా ఈ పన్నీర్లో ఎక్స్ట్రా వాటర్ ఉన్నాయి, అందుకని నేను పన్నీర్ మీద ఇలాగ వెయిట్ పెట్టుకుంటున్నాను. ఇలాగ పెట్టుకోవటం వలన ఉన్న ఎక్స్ట్రా వాటర్ పోయి పన్నీర్ మంచిగా వస్తుంది.
ఇలాగ పన్నీర్ మీద twenty five to thirty minutes wait పెట్టాను. తర్వాత ఎలా ఉందో వీడియోలో చూసేయండి.
ఈ పన్నీర్ చాలా హెల్దీ అండ్ ప్రోటీన్స్ కూడా ఉంటాయి. నేను పన్నీర్ని ఇలాగ ఫ్రెష్గా చేసుకొని కర్రీ వండుకుంటాను, లేదా మిగతా రెసిపీస్ చేసుకుంటూ ఉంటాను. అలాగే అప్పుడప్పుడు పీసెస్గా కట్ చేసుకొని నేను స్టోర్ చేసుకుంటాను. నార్మల్ ఫ్రిడ్జ్లో త్రీ డేస్ వరకు ఉంటుంది.
ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లోనే ఈజీగా పన్నీర్ చేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.